ఇవాళ ప్రముఖంగా చెప్పుకోవలసిన రోజు. హైదరాబాద్ వచ్చి నేను ఒక సుమారు 40 సంవత్సరాలైంది. 40 సంవత్సరాల్లో అనేక పుస్తకావిష్కరణల్లో పాల్గొన్నాను, అనేక సభల్లో మాట్లాడాను. కానీ ఇవాళ ప్రత్యేకమైన ప్రాధాన్యత సంతరించుకున్న సభ అని ఎందుకంటున్నానంటే కుంజ కళ్యాణి పుస్తక ఆవిష్కరణ. కుంజ కళ్యాణి అందరిలాగే కవయిత్రి కదా, ప్రత్యేకం ఎందుకు? ఇది ప్రత్యేకం ప్రత్యేకమని నేను మరీ రిపీట్ చేసి పదే పదే అంటున్న విషయం ఏమిటంటే, తెలుగులో కోయ ఆదివాసీ కవయిత్రి ప్రచురించిన తొట్టతొలి కవితా సంపుటి ఆవిష్కరణ సభ. అందువల్ల ఇది మరీ మరీ ప్రత్యేకం. మనం ఈ రాష్ట్రంలో ఉన్నాం, ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ఉన్నాం. అక్కడి నుంచి మనం అనేక తెగలు జాతుల మధ్య ఉన్నాం. ఆ తెగలు జాతుల మధ్య ఉన్నటువంటి వాళ్ళు ఉద్యమాల్లోకి వెళ్ళి రాసిన వాళ్ళు ఉన్నారు, అవి ఇంకా వెలుగు చూడలేదు. వేదిక మీద ఉన్న పద్లం అనసూయక్క తను కథలు రాశారు, కవిత్వం కూడా రాశారు, కథలు ప్రచురించారు. వేరే భాషల కవిత్వాన్ని అనువాదం చేశారు. ఆ క్రమంలో విద్యాసాగర్ పోళ్ళ మొత్తం ఆదివాసీ కవిత్వం ఎక్కడెక్కడ ఉందో దాన్ని మళ్ళీ తెలుగులోకి తెచ్చి ఇటీవల కంటిన్యూస్గా సోషల్ మీడియాలో ప్రచురిస్తున్నాడు. జసింతా కెర్కెట్టా లాంటి వాళ్ళు నిన్న తను ఒక విపులమైన ఆర్టికల్ రాశాడు కూడా ఈ కళ్యాణి కుంజ పుస్తకం వస్తున్న సందర్భంగా. అలా చూసుకున్నప్పుడు అచ్చులోకి మొట్టమొదటిగా వచ్చినటువంటి కవయిత్రిగా కుంజ కళ్యాణి తొట్టతొలి అంటున్నాను. అందువల్ల ఇది ప్రాధాన్యత సంతరించుకున్నది. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో ఒక ప్రముఖమైన ఘట్టంగా నేను అనుకుంటున్నాను. మన చుట్టూ ఉండి మళ్ళీ నా వైపు నుంచి వెళితే మా ఊరు ఖమ్మం జిల్లాలో ఎల్లందుకు దగ్గరలో ఉన్న కారేపల్లి పక్కన ఉన్న రొట్టమాకురేవు అనేటువంటి ఊరు. అది ఇప్పుడంటే ఊరు అంటున్నాం, కానీ మా చిన్నప్పటి నుంచి వింటున్నది ఏమిటంటే కోయోళ్ల గుంపు అనేవాళ్ళు. మా ఊరు పక్కన కోయోళ్ల గుంపులో బొర్ర రామక్క అనే ఆవిడ చలువ వల్ల మా నాయన తాపి పని చేస్తున్న వాడిని, ఒరే మమ్మదు, నువ్వు ఇంతమంది పిల్లలు వేసుకొని ఈ తాపి పని చేసుకుంటూ ఏడుంటావురా. ఆవిడ బతుకున్నంతకాలం మా నాయన్ని ఒరే మమ్మదు అనేది, ఓ సాయిబు అనేది. మా ఊరుకురా, ఎవరిదో ఒక పంచన ఉండి ఏదో ఒక చిన్న కొట్టు పెట్టుకొని బతుకుదుగు అని రా అన్నాడు. అట్లా వ్యక్తిగతంగా నాకు, నా ఉనికికి, నా ఎదుగుదలకు సహకారం అందించిన ఆ కోయోళ్ల గుంపులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రేమలు. నేను కుంజ కళ్యాణి పేరు విన్నప్పుడు మొట్టమొదటిసారి మా ఊళ్ళో కూడా కుంజోళ్ళు ఉన్నారమ్మా అన్న, పూసమోళ్ళు ఉన్నారమ్మా, ఆర్యమోళ్ళు ఉన్నారు, ఇరుపోళ్ళు ఉన్నారు, ఏపోళ్ళు ఉన్నారు, ఇట్లా మా ఊర్లో ఉన్న అందరి ఇళ్ల పేర్లన్నీ చెప్పుకుంటూ పోయినా. అందుకోసం నువ్వు నాకు చెల్లెవి తల్లి అన్నాను. అటువంటి మరి మనం ఇన్నాళ్లుగా చూస్తున్నాం, 100 ఏళ్ల తెలుగు సాహిత్యం అంటున్నాం. 100 ఏళ్ల తెలుగు సాహిత్యంలో కోయ తెగ నుంచి ఇప్పటిదాకా మనకు కవిత్వ పుస్తకాలు రాకపోవడానికి, అవి వెలుగు చూడపోవడానికి తెలుగు సాహిత్యం చేసినటువంటి తప్పేమిటి, లేదా చొరవ తీసుకోకుండా ఉండడానికి కారణాలు ఏమిటి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిందే. లంబాడి బంజారా నుంచి కొన్ని కవితా సంపుటులు వచ్చాయి, కానీ ఈ కోయ తెగ నుంచి వచ్చినటువంటి కవితా సంపుటులు తక్కువ. పద్దం అనసూయక్క ఒక 20-30 ఏళ్ల క్రితమే తన కృషి వల్ల మేము తెలుగు ఎంఏలు చేస్తున్నప్పుడు ఎవరు రాస్తున్నారంటే పద్దం అనసూయ రాస్తున్నారు, పద్దం అనసూయ రాస్తున్నారు. సెమినార్లలో కూడా పద్దం అనసూయ పేరు. మళ్ళీ ఉత్తరాంధ్ర అటువైపు పోతేనేమో మల్లిపురం జగదీష్ పేరు లాంటి వాళ్ళ పేరు. ఇట్లా కొన్ని పేర్లు ఉన్నాయి. వీటన్నిటి కూడా అక్యుములేట్ చేసి ఏకే ప్రభాకర్ లాంటి వాళ్ళు, లక్ష్మీనరసయ్య గారు లాంటి వాళ్ళు, వేణుగోపాల్ గారు లాంటి వాళ్ళు ప్రత్యేకంగా దీని మీద ఒక పేపర్ రాయాల్సినటువంటి అవసరం ఉందేమో, లేదా దీని గురించినటువంటి విపులమైనటువంటి చర్చకు ఒక దోవలు వేయాల్సి ఉందేమో. అటువంటి సందర్భంలో సోషల్ మీడియాలో కుంజ కళ్యాణి రాస్తున్న రోజుల్లో మామూలుగా మనందరం మాట్లాడుకునే ప్రామాణిక భాష తెలుగు ఏదైతే ఉందో దాంట్లో రాస్తూ పోయేది. నేను పదే పదే వాట్సాప్లోకి వెళ్ళి లేదా మెసెంజర్ బాక్స్లోకి వెళ్ళి, అమ్మా నువ్వు రాసే భాష ఇది కాదురా, నువ్వు ఇది రాయొద్దు, ఇంట్లో ఏముంటాయో వస్తువుల పేర్లు, మీ దగ్గర చెట్లని ఎట్లా పిలుచుకుంటారో, ఎట్లా మీరు ఇళ్లల్లో మాట్లాడుకుంటారో ఆ భాషలో రాయి తల్లి, నీ భాష ఇంకా రాలేదు, బయటికి రాలేదు, నీ వల్లనైనా వస్తే బాగుండు, నువ్వు అట్లా రాయి. నాకు కూడా కోయ మాట్లాడుకునేటువంటి మాటలు, దానికి ఒక భాష ఉన్నది, ఆ భాషలో మనం రాస్తే మళ్ళీ తెలుగులోకి అది రాదు. కానీ దాన్నే మాట్లాడుకుని రోజువారీ వ్యవహారికంలో కోయ గుంపులలో మాట్లాడుకునేటువంటి వ్యవహారిక భాషలో నువ్వు ఎంత ఘనం ఎన్ని తీసుకురాగలిగితే, ఎంత రాయగలిగితే అది బాగుంటుంది అని. లైకులు రావడం లేదు అబ్బు నానేది. నేను రాస్తే లైకులు పోని ఆడపోని లైకులు లేవు, కామెంట్లు లేవు. ముందైతే నీ భాషలో రాయి, అది ముందు రికార్డ్ అవుతూ ఉంటుంది, రికార్డ్ అవుతూ ఉంటుంది, రికార్డ్ అవుతూ ఉంటుంది. కొన్నాళ్లకు ఇప్పటికీ దీంట్లో అచ్చంగా తన గోయ గుంపులో మాట్లాడుతున్న మాటలతోనే ఈ కవిత్వం అల్లిందని చెప్పలేం, కొంత మిక్స్డ్ అటు ఇటు అయింది. కానీ ఒక ప్రయత్నం అయితే జరిగింది. ఇవాళ కవిత్వ సంపుటిగా మన ముందుకు వచ్చింది. కంకపొద పేర్లు ఏం పెట్టాలా ఏం పెట్టాలంటే మా అన్న ఐకే ప్రభాకర్ లాంటి వాళ్ళు వీళ్ళంతా అడవి బిడ్డ అని పెడదామా, అది వేరు వేరు పేర్లు వచ్చినాయి. మళ్ళీ సాఫ్ట్గా ఉండి మళ్ళీ ప్రామాణిక భాషకు దగ్గరలో ఉన్నటువంటి మాటలు కాకుండా తన జాతి జనులు పాడుకునే మాట్లాడుకునే భాషలోంచి ఒకటి తీయాలి. అప్పుడు తను 2-3 పేర్లు చెప్పింది. దాంట్లో కంకపొద అనేటువంటిది, కంకపొద అంటే ఏంటి నాన్న అంటే కంకపొద అంటే ఫలానా అని చెప్పింది. దానికి వివరంగా తన ముందు మాటలో కంకపొద ఏమిటో అని చెప్పుకున్నది. సో దానికి నేటివిటీ అంటామే, నేటివ్ భాష ఒకటి ఉంది. ఆ నేటివ్ భాషలోంచే ప్రముఖంగా ఆ పేరుని తీసుకొని కంకపదాన్ని పెట్టడం ద్వారా, తర్వాత దీనికి సింబాలిక్గా ఆ కంకపొదలు, అడవి ఇలాంటి సింబాలిక్ వ్యవహారం అంతా వచ్చేటట్టుగా కవర్ పేజ్ డిజైన్ చేసి, కళ్యాణిని ఇంకోటి అడిగాను, అమ్మ ఈ ముందు మాటలు అవన్నీ రాస్తారు కానీ నువ్వేమనుకుంటున్నావో, నువ్వు ఎట్లా వచ్చావో, నువ్వు ఎట్లా ఎదిగి వచ్చావో, నువ్వు ఎట్లా కవిత్వం రాస్తున్నావో, నీ సంగతి ఏందో అదంతా ఎన్ని పేజీలు ఉంటే అన్ని పేజీలు రాయి. ఈ పుస్తకం రావడానికి నిజానికి ఇవాళ ఉన్న స్పీడ్ యుగంలో ఒక 5-6 నెలల్లో పుస్తకం వచ్చేయాలి, ఆవిష్కరణ జరిగిపోవాలి, పుస్తకాలు అమ్ముడు. 6 ఏళ్ళు పట్టింది అమ్మాయికి. తనకున్నటువంటి కుటుంబ సమస్యలు, ఆర్థికమైన సమస్యలు, జీవన సమస్యలు బోల్డన్ని ఉన్నాయి తనకి. ఆ బోల్డన్ని సమస్యల మధ్యలో తను అనుకున్నట్టుగా దీనికి తండా హరీష్ గౌడ్ బ్లర్బ్ రాశాడు. ఆ బ్లర్బ్ రాసి బ్రహ్మాండంగా రాశాడు, ఇది కూడా వెయ్యాలి అని అనుకున్నాం. వేసుకొని మొత్తం ఫైనల్ చేసి బ్రహ్మం దగ్గరికి పంపించి ఫైనల్ చేసి, బిడ్డ నానా నువ్వు ఆ ఫైనల్ కాపీ నువ్వు చూసేసుకొని దాన్ని ప్రింటింగ్ పంపించేసుకో అంటే చివరిగా తను చూసి నేను చూడలేదు, అయిపోయింది అనుకున్నాను. తండా హరీష్ గౌడ్ బ్లర్బ్ వెనకకు రానే రాలేదు. మొత్తంగా అటు ఇటుగా కొన్ని లోపాలతో, కొన్ని తనకున్న పని ఒత్తిడులతో, ప్రింటింగ్ అనేటువంటి సంబంధమైన విషయాలు తెలియకపోవడం, ఇవన్నీ కూడా ఉండి కొన్నాళ్ళైతే ఒక వారం వచ్చి ఉన్నావు కదా ఇంట్లో అమ్మతో, ఒక వారం వచ్చి మా ఇంట్లో ఉంది. ఆ ముందు తను మొత్తం రాసిందంతా తను ఎగ్జామ్ పెడితే రూమ్లోకి పోయి రాసి తీసుకొచ్చి ముందు పెట్టేది. మళ్ళీ ఇంకా కొన్ని అది ఫలానా ఇది నువ్వు రాయలేదనుకుంటా అంటే మళ్ళీ రాసేది. అలా మొత్తంగా దీని వెనుక ఉన్నటువంటి తన శ్రమ, పరిశ్రమ ఇవన్నీ పక్కన పెడితే ఒక బిడ్డ, కోయ బిడ్డ, ఆదివాసీ బిడ్డ నిలబడింది. నేను కుంజ కళ్యాణిని అని ప్రకటించుకుంటున్నది ఇవాళ. నేను కోయ ఆదివాసీ బిడ్డని, పద్దం అనసూయక్క చెల్లెల్ని అని చెప్పుకుంటున్నది. ఈ పద్దం అనసూయక్కలు, కుంజ కళ్యాణులు ఇంకా రావలసిన వాళ్లకు వాళ్ళు మార్గదర్శనం చేస్తూ ఆ జాతి జనులు పాడుకునేటువంటి బోళ్ళంత లిటరేచర్ని తీసుకురావాలని, ఆ లిటరేచర్ రావడానికి కారణంగా వీళ్ళు నిలబడాలని, అటువంటి దానికి ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళమంతా, లక్ష్మీనరసయ్య సార్ అయితే బోరున వర్షం, రైళ్ళు వర్షంలో ఇట్లా దూసుకొచ్చేటువంటి వర్షంలో పడి 7-8 గంటలు ప్రయాణించి విజయవాడ నుంచి వచ్చాడు. ఇది రావాల్సిన సభ, నేను రావాలి ఈ సభకి అని. కేకే ప్రభాకర్ సార్ అయితే ఈ సభ నిన్నటి నుంచి మొత్తం ఒక్కొక్క యాక్టివిటీని పరిశీలిస్తున్నాడు. రేపు వర్షం వస్తుందని బోల్డంత సమాచారం ఉంది, క్లౌడ్ బరస్ట్ అవుతుందట, దాంట్లోంచి ఎట్లా చేస్తాం సభ అని ఇట్లా ఎవరెవరు వస్తున్నారు, ఆర్కే గారు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు రేపు జరుగుద్దా అని. మొత్తం మీద క్లౌడ్ బరస్టుల్ని, వర్షాల్ని దాటుకొని ఇవాళ తెలంగాణ నుంచి తొట్ట తొలి ఆదివాసీ కోయ కవితా సంపుటిని ప్రచురించి ఇవాళ ఆవిష్కరింపజేసుకుంటుంది కల్యాణి కుంజ. కళ్యాణి కుంజకు జయహో, కోయ ఆదివాసీ బిడ్డకు జయహో, కంకపొదకు జయహో. ఈ జయహోల తర్వాత ఇప్పుడు కార్యక్రమంలో ముందుగా మనం ఏం చేద్దాం, పుస్తకాన్ని ఆవిష్కరించుకుందాం. మనందరి మిత్రుడు, కవిత్వాన్ని విసుగు విరామం లేకుండా కవిత్వ నిర్మాణ పద్ధతుల్ని, కవిత్వ తాత్విక అంశాల్ని, బహుజన తాత్విక అంశాల్ని, దళిత తాత్విక అంశాల్ని ఎప్పటికప్పుడు క్యాప్సూల్స్ లాగా, లిటరేచర్ క్యాప్సూల్స్ లాగా సోషల్ మీడియాలో ప్రతి సోమవారం అందిస్తున్న లక్ష్మీ నరసయ్య గారు ఈ కొత్త గొంతుకుని ఆవిష్కరించడం ద్వారా ఈ కొత్త గొంతుకకు విశాలమైనటువంటి తెలుగు సాహిత్యంలోకి ఆవిష్కరింపజేస్తున్నాడని అర్థం. ఆ ఆవిష్కరణను చేయవలసిందిగా వారిని కోరుతూ, అది అయిన తర్వాత ఇక మనం ఈ ప్రసంగాల కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఇప్పుడు లక్ష్మీ నరసయ్య గారు ఆవిష్కరిస్తారు.